కొన్ని చోట్ల 2019-24 మధ్యలో పట్టాలు ఇచ్చారు, కానీ ఆ పట్టాలు స్థలం ఎక్కడున్నాయో తెలియదు, దాని స్టేటస్ ఏందో తెలియదు, ఎవరు వెళ్ళినా గతంలో పట్టించుకోలేదు అని ప్రధానమైన ఫిర్యాదులు వస్తున్నాయి. వాటిని అక్కడక్కడే సచివాలయ సిబ్బందిని తీసుకెళ్లి, హౌసింగ్ వాళ్ళని తీసుకెళ్లి వాటిని గుర్తించే ప్రయత్నం చేస్తున్నాం. రెండోది పెన్షన్లు గతంలో రకరకాల రాజకీయ కారణాల వల్ల తీసేశారు. అర్హత ఉన్నప్పటికీ కూడా 75 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు కూడా ఓల్డేజ్ పెన్షన్ తీసేశారు. కానీ కళ్ళకు కనిపిస్తుంటే వికలాంగులని సదరం సర్టిఫికేట్ ఉంటే కూడా తీసేస్తున్నారు. ఇటువంటివి ఉన్నాయి. ఏదో రాజకీయ విమర్శల కోసం చేయట్లే, ఎక్కువ భాగం ఇటువంటివి వస్తున్నాయి. పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు అనేది వస్తుంది. వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇక ప్రధానంగా మౌలిక సదుపాయాల కల్పన మీద గతంలో వేసిన రోడ్లు ఈ 5 సంవత్సరాలు ఎక్కడ ఒక రోడ్డు వేయలేదు, ఒక ప్యాచ్ వర్క్ జరగలేదు. ఇది ప్రధానంగా పోయినప్పుడు వాటిని గుర్తిస్తున్నాం, చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు అయితే చేస్తున్నాం. సో ప్రధాన నీటి సమస్యలు ఉన్నాయి. వాటి నిర్మాణం చేపడుతూనే ఇవాళ 4 రోజులకు 5 రోజులకు వచ్చేదాన్ని 2 రోజులకు 3 రోజులకు నీళ్లు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి ప్రధానమైన సమస్యలు, ముఖ్యంగా మౌలిక సదుపాయాలు, నీటికి సంబంధించినవి ఉన్నాయి. వ్యక్తిగత సమస్యలు అయితే వస్తున్నాయి, చాలా వరకు వస్తున్నాయి. వాటిని రకరకాల కారణాలు వెళ్ళినప్పుడు అయితే చేనేతలకు సంబంధించి సమస్య, ఎందుకంటే చేనేతలు Dharmavaram పట్టణానికి ఒక జీవనాడి లాంటి వాళ్ళు. అటువంటి చేనేతలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఒకవైపు వారికి చెప్తున్నాం, సంక్షేమాన్ని సమాంతరంగా తీసుకెళ్ళగలిగే నాయకత్వం ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి రూపంలో, పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఉంది కాబట్టి మా సమస్యలు తీరుతాయి, ప్రతి పథకం మళ్ళీ అమలు అవుతుందనే విశ్వాసాన్ని వీళ్ళు ప్రకటిస్తున్నారు.
ఇలాంటి అప్డేట్స్ కోసం follow and subscribe Winvo News.